విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం దత్తి గ్రామంలో సీఎం చంద్రబాబు ప్రజావేదికపై మాట్లాడారు. గజపతి నగరంలో నియోజకవర్గంలో 39,641 మందికి 17 కోట్ల పెన్షన్ రూపంలో పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా దత్తి గ్రామంలో 706 మందికి 29 లక్షలు ప్రతి నెల పంపిణీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. వ్యవసాయం కన్నా పెన్షన్ల రూపంలో వచ్చిన ఆదాయమే ఎక్కువ అని అన్నారు.
ఇట్రా ఇవ్వండి, తీసుకోండి. రామ్మా.
మీకు కూడా చేస్తారు. నమ్మకాన్ని చదువుతారు ఇద్దరు.
దసరా శుభాకాంక్షలు. రేపు రాబోయేది మళ్ళీ దీపావళి వస్తుంది. దీపావళికి కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు. ఇప్పుడు పండగలే పండగలు. ఒకప్పుడు పండగ చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు. ఈరోజు ఎవ్వరికీ ఇబ్బంది లేదు. ప్రతి నెల మొదటి తారీఖు వస్తుందంటే అదొక పింఛన్ల పండగ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దేశంలోనే కాదు ప్రపంచంలోని ఎక్కడా ఇవ్వని విధంగా ఆర్థిక భరోసా కల్పించే ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అది ప్రభుత్వానికి పేదల పట్లుండే అభిమానం. గజపతి నగరం నియోజకవర్గంలో 39,641 మందికి ఇస్తున్నాం, 17 కోట్లు ఇస్తున్నాం. మీ దత్తి గ్రామంలో.